కలకాలం కలిసి ఉండాలంటే భర్తకు భార్య చెప్పకూడని విషయాలు ఇవే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వైవాహిక బంధం బలంగా ఉండాలంటే భార్యాభర్తలు పరస్పరం నిజాయితీతో ఉండడం ముఖ్యం. కానీ జ్యోతిష పారంపర్య సూచనల ప్రకారం కొన్ని విషయాలు భార్యలు భర్తలతో పంచుకోకూడదని చెబుతూ ఉంటారు. ముఖ్యంగా ఇంటి ఆర్థిక సమస్యలు లేదా కుటుంబ సమస్యల్ని పదే పదే చెప్పడం వల్ల అనవసరపు గొడవలు రావచ్చని నమ్మకం. అలాగే భర్తతో అబద్ధాలు చెప్పడం అతని నమ్మకాన్ని దెబ్బతీసి బంధాన్ని దూరం చేస్తుందనే మరో సూచన. భార్యలు తమ వ్యక్తిగత పొదుపుల వివరాల్ని పూర్తిగా చెప్పకుండా ఉండడం మంచిదని, చెబితే ఖర్చులు పెరిగే ఇబ్బందులు రావచ్చని పండితుల అభిప్రాయం. అదేవిధంగా భర్తను ఇతర పురుషులతో ఆదాయం, జీవన శైలి లేదా విజయాల విషయంలో పోల్చడం అతని మనోభావాల్ని దెబ్బతీసి దాంపత్యంలో విరసతకి దారితీస్తుందని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.